హౌసింగ్ జాయింట్ రాడ్ అయితే మొత్తం నట్లు అయితే తిరిగిపోయినాయి. నా
మళ్ళీ పని పెట్టింది.
ఇంతసేపు బాగానే వచ్చింది. ఖమ్మం వైరా నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మూడు నైట్లు అయితే చేసినాం, ఇంకొక నట్ అయితే పడతలేదు. Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే హనుమాన్ గుడి కనబడుతుంది కదా, ఇది చాలా ఫేమస్. ఈ గుడి వచ్చేసి ఈ ఊరి పేరు గట్టు దుద్దెనపల్లి. కొండగట్టు తర్వాత ఈ ఏరియా చిన్న కొండగట్టు అంటారు. ఈ ఏరియా మొత్తం కొండగట్టు ఓనోళ్ళు వీలు కానోళ్ళు మొత్తం ఇక్కడనే కొండగట్టు లెక్క మొత్తం దర్శనం అయితే చేసుకుంటారు. చాలా ఫేమస్ టెంపుల్ అది, మంచి పేరున్న టెంపుల్ అది. రెండు వేల ఇరవై ఒకటిలో ట్రాక్టర్ కొన్నప్పుడు అయితే ఇదే గుడికాడనైతే బండి పూజన అయితే చేయించిన. ట్రాక్టర్ అయితే మా బావ దగ్గర ఉన్నది ప్రస్తుతానికి. మా బావ నేను ఇద్దరు పొత్తులను అయితే తీసుకున్నాం ట్రాక్టరు. వాళ్ళ ఊరు వచ్చేసి ఇక్కడనే దగ్గర ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం ఇదే డైరెక్షన్స్, అటు డైరెక్షను ఇటు డైరెక్షను ఈ రోడ్డు. ఇక జర ఇప్పుడు అటో ఇటో చిన్నగా మెల్లగా మంచిగా అయింది. అంతకుముందుకైతే ఘోరం ఉండు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి డ్రైవింగ్ ఫీల్డ్కి అయితే ఎక్కిన. అంటే మాకు సొంత పనులు ఉన్నాయి కాబట్టి దాని మీద అయితే నేర్చుకొని ఇట్లా లారీ ఫీల్డ్కి అయితే టచ్ అయినా, లేకుంటే మనకు లారీ అసలు టచ్ కాకపోవు. మా బాబాయికి అయితే బండి ఉన్నది, సొంత బండి. ఓన్లీ మంచిర్యాల నుంచి అయితే బొగ్గు నడుస్తుంది అది. ఆ బండి మీద నేను నేర్చుకున్నా. దాదాపు రెండు వేల పదహారు పదిహేనులో అయితే నేర్చుకున్నా. లారీ ఫీల్డ్కి వచ్చింది అయితే రెండు వేల పదహారు. సరదాగా బాబాయ్ ఉండి ఇదే రోడ్డుకు వైజాగ్ పోతాను అత్తవారా, ఎండాకాలం ఇంటికానే ఉంటాను కదా, ఖాళీగానే ఉంటాను కదా, రాలేవని అంటే సర్లే బాబాయ్ అని చెప్పి పోయినా. నాకు అప్పటికి హార్వెస్టరు, ట్రాక్టరు, జేసీబీ, కారు ఇవన్నీ నడపచ్చు కాబట్టి నడుపుతావారా బండి అని అన్నాడు. నేను భయపడకుండా నడుపుతుంది అని అన్నా. సత్పల్లి దగ్గరనైతే నాకు బండి ఇచ్చిండు. అది మొత్తం ఇదే సేమ్, ఇప్పుడు ఇటు లైన్ కాకుండా ఓన్లీ టూ లైనే ఉంటుంది కదా, ఆ రోడ్డుకి అయితే ఇచ్చిండు. ఇంకా అప్పుడు బాగా చిన్నగా ఉండే రోడ్డు, మీద చెట్లు ఉండు. ఇక అసలు వంద కిలోమీటర్లు నడిపిన బండి తీసుకుంటూనే. మనకు ఆల్రెడీ డ్రైవింగ్ ఫీల్డ్ టచ్ ఉన్నది కాబట్టి లారీ తొందరగా వచ్చేసింది. ఆ ట్రిప్లో నాకు ఒక వంద కిలోమీటర్ ఎక్కిందంటే వంద కిలోమీటర్ అయితే డ్రైవింగ్ చేసిన. తర్వాత రిటర్న్లో రాగానైతే వైజాగ్ నుంచి వెళ్ళి కర్ర వేసుకొచ్చినాం మంచిర్యాలకు. ఆ కర్ర లోడింగ్ కూడా హైట్ లోడ్ వస్తుంది. నడుపుతావారా అంటే నాతోనే ఇక దాదాపు ఒక నాలుగు వందల కిలోమీటర్లు అయితే నడిపించిండు. ఒకటేసారి ఇక ఫస్ట్ ట్రిప్పులనే మంచిగానే నడిపేసరికి మా బాబాయ్కి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది నడుపుతాడు అని చెప్పేసి. బాబాయ్ అయితే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల experience driver, driver and owner. ఇదే కథ. ఇక గుంతలు ఎట్లున్నాయి చూడు.
అమ్మ వామ్మ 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 వామ్మ, బండి ఘోరంగా అంగుతుంది. ఈ బూడిదనేమో హైట్ లోడ్ వస్తుంది. ఇదేంటిది మొత్తం వెయిట్ ఉండదు ఏముండదు కదా, ఉత్తదే బూడిద కాబట్టి ఉప్పుతుంది, ఇట్లా పోసిన కొద్ది ఉప్పుతుంది. లోడు హైట్ అయితే వచ్చింది. ఇక తర్వాత తర్వాత గట్నే నాకు ఖాళీ ఉన్న టైంలో బాబాయ్ ఎంబడి పోదు, ఇక్కడికి పోదాం అక్కడికి పోదాం అన్న కొద్దీ అటు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ ఏరియా మొత్తం తిరుగుదు ఆంధ్ర వరకు. బస్సు వాడు ఎటు వస్తాడు చూడు, మెల్లగా వస్తుందిరా నాయన. పది మంది పానాలు నీ చేతులు ఉన్నప్పుడు మెల్లగా రావాలి. లారీ డ్రైవర్ అంటే అటో ఇటో దేనికన్నా తాకిందంటే ఒక్కడే పోతాడు. బస్సు డ్రైవరు యాభై మంది ఉంటారు అందులో, ఆ యాభై మందికి ప్రమాదమే కదా, ఆయన ఒక్కడే కాబట్టి జర నిమ్మలంగా రావాలి ఎవరైనా కానీ, లారీ డ్రైవర్ కానీ బస్సు డ్రైవర్ కానీ. సరే రోడ్డు బాగున్న కాడ పోయినా అందం, రోడ్డే చక్కదనం లేదా, ఇలా రెండు బండ్లు పోవాలంటే ఏడబోతుంది ఈ చిన్న తువ్వకు. ఫుల్ ఇరుకురుకు ఉన్నది రోడ్ అయితే. రెండు బండ్లు అయితే పక్కకు పెట్టుకొని వంటనైతే చేసుకుంటాను. అన్న బండ్లను అయితే వంట చేస్తాను. అక్కడ ఒక బండి, ఇక్కడ ఒక బండి. ఫస్ట్ అయితే ఇలా పెడదామని పోయినా కానీ అది జర కుంకుతుంది. ఇంత పుస్తకం దిగబడితే ఇక ఏం లేని బాధ అని జర వెనక తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టినా. ప్రస్తుతానికైతే మనం వరంగల్కి వచ్చేసినాం. ఇక వరంగల్ నుంచి అయితే లోపలికి వెళ్ళి పోవాలంటే అయితే పది గంటల దాకా అయితే వెయిటింగ్ చేయాలి. టైం వచ్చేసి నాలుగున్నర అట్లా అవుతుంది. ఇక వెళ్ళిపోదామని అనుకుంటున్నాం అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే. అవుటర్ రింగ్ రోడ్ అంటే వరంగల్కు ఇట్లా బైపాస్ అయితే ఉంటుంది. బైపాస్ నుంచి అయితే చిన్నగా వెళ్ళిపోవాలి. వరంగల్కి అయితే వచ్చేసినాం మనం. ఇక పది దాకానైతే ఉంటే నో ఎంట్రీ టైం అయిపోతుంది. కానీ ఇక పది అంటే ఇంకా నాలుగైదు గంటలు ఉంది. ఇక ఐదు గంటల్లో అయితే మేము చిన్నమేళ దగ్గర దగ్గరలోకి అయితే వెళ్ళిపోతాం. ఎందుకు ఇక్కడ ఆవిడ అని చెప్పేసి బైపాస్ నుంచి అయితే వెళ్ళిపోతాను. బైపాస్ నుంచి వెళ్ళిపోతే ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఎక్కువ వస్తుంది. అందులోటి ఒకటి టోల్ గేట్ అయితే తగులుతుంది. తొమ్మిది వందలు అయితే టోల్ గేట్ తగులుతుంది మనకు. ఇక తొమ్మిది వందలు ప్లస్ ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఎక్కువ. తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి మొత్తం వరంగల్ మొత్తం చుట్టూ తిరుక్కుంటూ పోవాలి. ఈ వరంగల్కి ఒక బైపాస్ పడితే బాగుండు. వరంగల్ నుంచి వెళ్ళి కరీంనగర్ నుంచి వెళ్ళి ఖమ్మంకు ఒక అంటే ఇట్లా వరంగల్కు వరంగల్ అటు రోడ్ ఇటు రోడ్డుకు బైపాస్ ఒకటి ఉంటే ఎక్సలెంట్ ఉండు.
ఫోర్టీన్ టైర్కున్న ఫాస్టాగ్ అయితే డబ్బులు అయితే కట్ కాలేదు, గేట్ అయితే లేవలేదు. మళ్ళీ అన్న ఇట్లా డబ్బులు ఇచ్చిరా అని అయితే వెళ్ళిపోయిండు. ఇక రెండు బండ్లు పక్కకైతే పెట్టినా. మన రెండు బండ్లలో ఏ బండి అయితే లుక్ ప్రకారం బాగుంది ఒకసారి కామెంట్ చేయండి. ఫోర్టీన్ టైరా సిక్స్టీన్ టైరా? మనమైతే ప్రస్తుతానికి వరంగల్ దాటి ఖమ్మం రోడ్లోనైతే ఉన్నాం. ఈ అన్నయ్యది ఫాస్టాగ్ అయితే ప్రాబ్లం వచ్చింది కదా, అక్కడనే చాలా లేట్ అయింది. రెండు గంటల టైం అయితే వేస్ట్ అయింది. అది ఫాస్టాగ్ అయితే లిమిట్ అయిపోయిందట. ఈ అద్దం అయితే ఏం ఆడతలేదు. జర ఇక్కడ పక్క గేట్ అయితే తూడ్చుకోవాలి జర, మొత్తం అంతా దుమ్ము దుమ్ము అయింది. ఆ ఫాస్టాగ్ చేయబట్టి ఒక రెండు రెండున్నర గంటలు లేట్ అయిపోయింది అక్కడ. టైం అయితే ఏడు ఏడు అవుతుంది. మనం మొన్నటిదాకా హరీష్ అన్న బండి పెట్టింది అయితే ఇక్కడనే ఈ బంకులనే. ఇక వరంగల్ అయితే అవుట్ అయిపోయినాం కదా, ఏ ఇబ్బంది అయితే లేదు, ఈ సిటీ గిటీ ఏది లేదు. ఖమ్మంకు మంచి బైపాస్ ఉంటుంది. ఈ వరంగల్ ఒక్కదానికి మంచిగా బైపాస్ వేస్తలేరు. ఫ్రెండ్స్ తొర్రూరు దగ్గరలో అయితే ఉన్నాం మనం. తొర్రూరు ఇక్కడ నుంచి అయితే ఒక ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడైతే చాయ్ హోటల్ ఫుల్ ఉంటాయి. ఈ రోడ్ల ఇక్కడ ఉన్న అన్ని చాయ్ హోటల్ ఎక్కడ ఉండయి, ఒకటే కాడ ఒక ఇరవై చాయ్ హోటల్ అయితే ఉంటాయి. ఇక్కడనే ఆపుతాయి ఎప్పుడైనా బండి. ఇప్పుడే చాయ్ తాగినా, ఇంకా బండి మీదకైతే ఎక్కి కూర్చున్నా. అసలు లోపల ఘోరంగా ఉడకపోతుంది, అందుకే లోడ్ మీదకి అయితే ఎక్కి జర ఇట్లా కూర్చున్నా. ఎందుకంటే గాలి వస్తే జర ప్రశాంతంగా ఉన్నది, లోపల బాగా ఉడకపోతుంది. హరీష్ అన్న వాళ్ళ ఊరైతే ఇదే. ఇక్కడ ఉంది కదా బీరిశెట్టిగూడెం రోడ్డు. అన్నయ్య వాళ్ళ ఫ్లాట్ వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదా మనకు చిన్నగా వాటర్ ట్యాంక్ లాంటిది, ఇదే ఫ్లాట్. ఇక్కడనే పెడతాడు బండి. మన లోడింగ్ ఏం లేకపోతే అయితే కావాలంటే అక్కడనే ఉంటుంది బండి అయితే. అన్నయ్య వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇగో ఈడ బోర్డు కాంచెల్లి జర లోపలికి ఉంటుంది ఈ సంధిలకి, ఇదే సంధి. నేను అయితే అన్నయ్యకి ఏం ఫోన్ చేయలేదు. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే మనం ఖమ్మంలో ఉన్నాం. ఖమ్మం అయితే చేరుకున్నాం. మన బండి అయితే కాటా పెట్టుతాడు ఫోర్టీన్ టైర్ అయితే. ఇక్కడ ఖమ్మంలో కాటా పెట్టుకుని అయితే వైరాల్ అన్లోడ్ చేయాలి. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. చిన్న ఆక్కుంటా ఆక్కుంటా వస్తాను. అక్కడ అన్లోడింగ్ పాయింట్లు అయితే బండ్లు బాగున్నాయట. ఎందుకు ఎగిరితే పడి పోవడం ఎందుకు అని చెప్పేసి అర్ధగంట ఆక్కుంటా ఆడ ఛాయ్ తాక్కుంటా ఈడ ఛాయ్ తాక్కుంటా నిమ్మలంగానే అయితే వస్తున్నాం.
ఖమ్మంలో బండి కాటాన్ అయితే రెండు బండ్లు కాటా పెట్టుకొని అయితే ఇక బయలుదేరిన. అన్న గిట్లా ముందట ఉన్నాడు, అన్న వెనకాలనైతే నేనైతే వెళ్తున్నా. ఒక పాయింట్ అయితే యాడ్ బ్లూ అయితే తగ్గింది. ఇక రాగానైతే ఇక్కడ యాడ్ బ్లూ బకెట్ అయితే ఏం తీసుకోలేదు. ఇక ఒక ట్రిప్పే కదా, రిటర్న్లో అయితే మళ్ళీ కరీంనగర్లో వరంగల్లో తీసుకుందామని చెప్పేసి అయితే ఇక వచ్చేసిన. ఈ వైరా రోడ్ వచ్చేసి అయితే ఘోరంగా చిన్నగా ఉంటుంది. మొత్తం రోడ్డు మొత్తం అసలు గుంతలు గుంతలు ఉంటుంది. వైరా నుంచి వెళ్ళి ఖమ్మం మధ్యలో అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది. చాలా రిస్క్ రోడ్డు. ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఇరవై కిలోమీటర్లు ఏమో ఉంటుంది, కానీ ఇరవై కిలోమీటర్లు అసలు ఘోరంగా అంటే ఘోరంగా రోడ్ అయితే మొత్తం డ్యామేజ్ అయి బండ్లనైతే సాంగ్స్ పెట్టుకుని అయితే పోతున్నాయి. రోడ్డు చూసారా అసలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉంటుంది. మనకు ఏర్పడదు కానీ కెమెరాలో అసలు చాలా లోతు ఉంటాయి అవి. బండి అలా దునికినప్పుడు అయితే దడేలు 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 అనుకుంటున్నా అయితే ఎత్తేసుకుంటే ఎత్తేసుకుంటున్నా అయితే పోవాలి. చూసుకుంటా చూసుకుంటా పోయినా ఎంత చూసుకుంటా పోయినా ఇక ముందట మన బండి ముందు వెనకాలనే పోతున్నా కాబట్టి ఆ టైర్ల కిందకి వెళ్ళి వచ్చినాయి, ఇక మన టైర్లు అయితే దునుకుతాయి అందులో. టైం వచ్చేసి రాత్రి పన్నెండు దాటింది కాబట్టి అయితే మనకు ట్రాఫిక్ అయితే ఏం లేదు. బండ్లను అయితే లైటింగ్ అయితే మస్తు ఉంటుంది. మన బండ్లే లోపల లైటింగ్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకుపోయే లోడ్ వచ్చేసి రోడ్ వర్క్ అని చెప్పినా కదా, ఆ రోడ్ వచ్చేసి కోదాడ నుంచి అయితే అశ్వరావుపేట సైడ్ అయితే మనకు విజయవాడ పోకుండానైతే ఇటు వైజాగ్ సైడ్ పోవాలంటే బండ్లు ఖమ్మం నుంచి వెళ్ళి పోతాయి కదా, ఆ రోడ్డు అయితే ఫోర్ లైన్ అయితే పడుతుంది. మొత్తం ఏ సిటీకి తగలకుండానైతే సెంటర్లకు వెళ్ళి మొత్తం పొలాలకి వెళ్ళి అయితే తీసుకుపోతున్నారు ఆ రోడ్డు వచ్చేసి. ఆ రోడ్డు వర్కే ఇప్పుడైతే మనం బండి అయితే అన్లోడింగ్కి అయితే వెళ్తున్నాం. ఈ లోడింగ్ వచ్చేసి ఎన్టీపీసీ రామగుండంలో అయితే లోడింగ్ అయితే అవుతుంది బూడిద వచ్చేసి. రోడ్డు వర్క్ వచ్చి కంప్లీట్ అయిందంటే ఇక అసలు హైదరాబాద్కును మన వైజాగ్ అయితే ఇబ్బంది లేకుండా అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఖమ్మం, ఈ సత్తుపల్లి ఈ సిటీలలోకి వెళ్ళి అయితే వెళ్తున్నాం కాబట్టి చాలా ట్రాఫిక్ అనేది ఉంటుంది. అందులోటి బండ్లు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి రోడ్డు బాగా ఇరుకు ఇరుకు ఉంటుంది. టూ లైన్ చిన్న రోడ్డు కాబట్టి. ఇప్పుడు ఆ రోడ్ వచ్చేసి ఫోర్ లైన్ పడుతుంది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా అయితే డైరెక్ట్గా మనం ఏ ఊరుకు తగలకుండా అయితే సెంటర్లకు వెళ్ళి పొలాలకి వెళ్ళి అయితే సీదా వెళ్ళిపోవచ్చు కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది ఆ రోడ్.
మనం తీసుకొచ్చే బూడిదనైతే ఇట్లా ఇట్లాంటి బ్రిడ్జీలు కట్టినప్పుడు అయితే ఇట్లా మీదకి ఎక్కుతాం కదా, అటు గడ్డ ఇటు గడ్డ, ఆ గడ్డకి అయితే యూజ్ చేస్తారు. కింద మొరం పోతే ఏమవుతుందంటే ఇట్లా ఫుల్ లోడ్ బండి పోయేసరికి అది మొరం అనేది కొన్ని రోజుల తర్వాత కుంగిపోతుంది. బూడిద అయితే ఏమవుతుందంటే ఇట్లా తొక్కి బండి బయటికి వెళ్ళుడుతోనే మళ్ళా ఎట్లుందో అట్లా ఉబ్బుతుంది అన్నట్టు.
ఘోరం ఉంది. అన్లోడింగ్ పాయింట్లు అయితే బండ్లు అయితే దిగబడుతున్నాయి అట. మనోళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు కదా ఇప్పుడు, అందులో చెప్పారు. ఆల్రెడీ ఒక బండి అయితే ఫస్ట్ అన్నది ఇది సూర్యాపేట బండి. రాత్రి ఈ బండి దిగబడడం వల్లనైతే ఈ రోడ్డు బండి పోకుండానైతుంది. మిషన్లు అయితే అక్కడ ఉన్నాయి అటు లాస్ట్కు. ఇక ఈ బండిని అయితే ఏం జరుపుతలేరు కానీ ఇంకో రోడ్డు ఉంది, అందుకెళ్ళి అయితే ఒక్కొక్క బండి అయితే పంపిస్తామని అంటారు. ఈ బండి దిగబడకపోతే మన బండ్లు రాత్రి వెళ్ళిపోవు. ఇవన్నీ బండ్లే. సైడ్కి అయితే రోడ్డు మీద బండ్లు పెట్టుకుందామన్న ప్లేస్ లేదు. ఈ బండి ఒకటి దిగబడి ఇక్కడ రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనమైతే నైట్ ఒకటికి వచ్చి అయితే ఇక్కడ పెట్టుకున్నాం కదా వైరల్ సీరియల్ అయితే పెట్టుకున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు మూడున్నర నాలుగు అవుతుంది. నైట్ ఒకటికి వస్తేనైతే మధ్యాహ్నం నాలుగు గంటలకు అయితే మన లోడింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం సీరియల్ నుంచి అయితే. ఇదే కుప్పలు కుప్పలు అయితే ఇట్లా స్టాక్ పోసుకొని వాళ్ళకి ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడక్కడ అయితే పోసుకుంటారు. బండ్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఒక ఇరవై ఐదు బండ్లు ఏమో అయినాయి పొద్దు నుంచి అన్లోడింగ్. జర ముంగడుకోవాలి, మొత్తం దిగబడుతుంది అట బండ్లు, అందుకే లేట్ అవుతుంది.
ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్లోడింగ్ కంప్లీట్ అయిపోవడంతోనే అయితే నేనైతే సిక్స్టీన్ టైర్ అన్నకి ఇచ్చేసి ఫోర్టీన్ టైర్ అయితే తీసుకొని రిటర్న్ అయితే వస్తున్నా, మన పెద్దపల్లికి అయితే వస్తున్నా. అన్లోడింగ్ చేయించుకోక ముందు అయితే ఫుల్ జ్వరం అయితే వచ్చింది నాకు. జ్వరం వచ్చిన వాళ్ళు అయితే మన సిక్స్టీన్ టైర్ బండికి అయితే భద్రాచలం నుంచి అయితే డీడీ అయితే వెళ్ళింది. ఈ బండికి వచ్చేసి కాళేశ్వరం నుంచి అయితే డీడీ వెళ్ళింది. ఇక ఫోర్టీన్ టైర్ అయితే నేను తీసుకొని పోతానా, నువ్వు సిక్స్టీన్ వేసుకొని భద్రాచలం పోయి ఇసుక నింపుకొని రా, నాకు మళ్ళీ అటు పోయిన వాళ్ళు బాగా జ్వరం అయితే చాలా ఇబ్బంది అవుతుంది కదా. మన కాళేశ్వరం ఏరియా అంటే మన పెద్దపల్లి నుంచి వెళ్ళే వాళ్ళన్నా తీసుకొని పోతా, లేదంటే వేరే డ్రైవర్ని ఇట్లా పంపిస్తానా, జర ఆ బండికి అయితే వెళ్ళిపోను వాళ్ళని అయితే ఆ అన్న ఇట్లనైతే ఫోర్టీన్ టైర్ డ్రైవర్ అన్న ఇట్లా సిక్స్టీన్ టైర్కి అయితే వేయండు. ఇక నేనైతే మళ్ళీ ఈ బండి తీసుకొని అయితే ఇటు రిటర్న్ అయిపోయినా. నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఈ ట్రిప్ మాత్రం అసలు జీవితంలో మర్చిపోను. ఎందుకంటే అంత చెస్ట్ పెయిన్ అయితే లేచింది నాకు లెఫ్ట్ సైడ్లో. టైంకి అయితే తిండి తినకనైతే చెస్ట్ పెయిన్ లేచింది. హాస్పిటల్కి అయితే పోయినా వైరలా హాస్పిటల్కి పోయి చూపెట్టుకున్నా. అన్న ఇట్లా సీరియల్లో బండి చూసుకుంటే ఇక నేనైతే పోయి ఒకసారి చూపెట్టుకుని వస్తే, అన్న నువ్వు టైంకి అయితే తినక ఇట్లా ఇబ్బంది అవుతుంది, చెస్ట్ పెయిన్ ఇదే ఫస్ట్ టైం, ఏం కాదు ఇబ్బంది అయితే ఏం లేదు, టైంకి వచ్చేసి అన్నం అయితే తిను అని చెప్పేసి అన్న ఇట్లా చెప్పారు. ఇక సర్లే అని చెప్పేసి అయితే ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నా. ఇప్పటి వరకు అయితే జర నొప్పి అయితే తక్కువ అయింది, కానీ ఇక జ్వరం అయితే ఫుల్ జ్వరం వచ్చిన వాళ్ళని అయితే రిటర్న్ అయితే ఈ బండి తీసుకొని అయితే పోతున్నా నేను. వేరే డ్రైవర్ అన్న ఇట్లా కరీంనగర్ అయితే రమ్మన్నా, ఇక కరీంనగర్ పోయి అయితే బండి అన్నకి ఇచ్చేసి పెద్దపల్లిని అయితే దిగిపోవాలి.
అటు ఇటు చిన్న తిప్పలు పడుకుంటానైతే కరీంనగర్ అయితే చేరుకున్నా. ఇది వచ్చేసి అలుగునూరు చౌరస్తా అంటారు దీన్ని.
తీగల బ్రిడ్జి నుంచి అయితే వస్తలేను, ఎందుకంటే మన ఇంకో డ్రైవర్ అన్న అయితే వస్తాడు కదా, ఆయనే అక్కడ పెద్దపల్లి బైపాస్లో అయితే ఉంటా అన్నాడు. తీగల బ్రిడ్జి నుంచి వస్తే ఒక నాలుగు కిలోమీటర్లు అయితే ముందరనే పోతుంది. ఫుల్ జ్వరం ఉంది కదా, అసలు మాట్లాడితే గొంతు మొత్తం చేంజ్ వస్తుంది. ఇది పాత బ్రిడ్జి, ఇది ఒకటే బ్రిడ్జి ఉండే కరీంనగర్లో. ఇప్పుడు మొత్తానికి మూడు బ్రిడ్జిలు అవుతున్నాయి. ఒకటి తీగల బ్రిడ్జి, ఇంకొకటి కొత్త రోడ్డు పడుతుంది కదా మనకొండ అవతల. బండి మాత్రం ఇది అప్పుడు ఎట్లున్నదో ఇప్పుడు కూడా సేమ్ ఉంది. ఒక ఐదారు నెలల కింద నేను నడిపిన ఈ బండి ఒకసారి, అంటే అంతకన్నా ముందు దీన్నే నడిపిన. అక్కడ కనబడుతుంది కదా తీగల బ్రిడ్జి, అయితే కరీంనగర్ డ్యాము, మానేర్ డ్యామ్ అంటారు దీని పేరు. అసలు గొంతు మొత్తం చేంజ్ అయింది, అసలు ఓపిక లేదు మొత్తానికి. అందుకే డ్రైవర్ అన్న అయితే రమ్మన్నా. ఒక ట్రిప్ కొట్టేసరికి మరి ఏమో ఎక్కడదో మరి కన్ను తీస్తా నాకు అర్థమవుతలేదు. అసలు ఘోరం అంటే ఘోరం ఉన్నది పరిస్థితి అయితే మన కరీంనగర్. వీడియోని అయితే ఏం తీయలేదు, అక్కడొకటి అక్కడొక చిన్న చిన్న క్లిప్పులు తీస్తాను రిటర్న్లో రాగానే అయితే. అస్సలు ఓపిక లేదు, నాన్ స్టాప్గా వచ్చిన. ఒకసారి ఏమో ఎలకతుర్తి దగ్గర అయితే ఆపుకున్నా, ఒక గంట సేపు అయితే పడుకున్నా. జ్వరం బాగా వచ్చింది కదా, అసలు ఘోరం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే వేములవాడ సిరిసిల్ల వెళ్ళిపోతుంది. కొల్లూరు త్రీలను అయితే మనకు డీడీ పడ్డది. అస్సలు అక్కడ రెండు రోజులు పడుతుందట లోడింగ్ కావడానికి. ఇక ఓపిక లేదు, అందుకే డ్రైవర్ అన్న అయితే రమ్మన్నా. లడ్డన్ననే మాట్లాడిండు. ఆగే నాయన Fortuner Fortuner four five four five బండి నెంబర్ ఘోరంగా ఉంది. అరటిపళ్ళు తీసుకున్నా కదా, ఒక ఇంకో రెండు మూడు అయితే ఉన్నాయి. అన్నం అయితే అస్సలు తినబుద్ధి అయితే లేదు, నోరు మొత్తం చేంజ్ అయిపోయింది. కానీ మూలవిన్న ఉన్నాడు అన్న ఇట్లా. బండి కొంచెం ముంగట లేవట్ లేవట్ అయితే ఉంది, కొంచెం వీడియో షేక్ అవుతుందేమో. పులి జోరు ఉంది.
కరీంనగర్ అచ్చుడితోనే అయితే అన్నకైతే ఇక బండి ఇచ్చిన. ఇక నాతోనైతే అయితలేదు అన్న, జర పెద్దపల్లి దగ్గర దాకా పోయిన వాళ్ళని అయితే లేపానా, ఇక పెద్దపల్లి దిగిపోతా అని చెప్పేసి ఇక అన్నకైతే బండి ఇచ్చిన. అన్ననైతే ఇప్పుడే మన కరీంనగర్ ఫ్లైఓవర్ అయితే దాటుతున్నాడు. అంతలోనే ఇక జెర్సీ పందామని చెప్పేసి పనుండుతోనే మన బండి అయితే జాయింట్ రాడ్ నట్టు బోల్ట్ అయితే నాలుగు అయితే ఇరిగిపోయినాయి. అన్న ఎక్సలేటర్ నుంచి వెళ్ళి కాలు ఒకసారి రెండు సార్లు ఇట్లా తొక్కుకుంటున్నా అయితే ఇరిచిండు ఆయన, అది ఒకటేసారి అయితే ఇరిగిపోయినాయి.
కరీంనగర్ కొంచెం లాస్ట్కి అయితే వచ్చిన అచ్చుడితో నేనైతే అన్నకి ఇచ్చి అన్న ఒక ఏడెనిమిది కిలోమీటర్లు నడుపుడుతోనే
హౌసింగ్ జాయింట్ రాడ్ అయితే మొత్తం నట్లు అయితే ఇరిగిపోయినాయి. నాలుగు నట్లు ఉంటే నాలుగు నాలుగు ఇరిగిపోయినాయి ఒకటిసారి. ఏమైందని చెప్పేసి ఒకటిసారి లెఫ్ట్కి అయితే వచ్చిండు అన్న. వచ్చి చూస్తే ఈ నాలుగు నట్లు అయితే ఇరిగిపోయినాయి. అది ఎప్పుడో జర వీక్ ఉన్నట్టున్నది. ఆయన ఇప్పుడు మొత్తానికి అయితే కొట్టేసింది. పోయి నట్లు కొనుకొచ్చుకొని వేసుకోవాలి. ఇక నాలుగు నట్లు కొనుకొచ్చుకొని ఆటో ఆటోమొబైల్ షాప్కి పోయి వేసుకోవాలి. జ్వరం వచ్చింది వరకే కింది మీద కింది మీద అవుతుందంటే ఈ బండి మళ్ళీ పని పెట్టింది. నాకు ఇట్లా ఆటోమొబైల్ షాప్కి అయితే పంపిస్తున్నా, డబ్బులు ఇచ్చిన అన్న దానికి సంబంధించిన పానాలు, నట్లు, బోల్ట్లు, వాచర్లు మొత్తం తీసుకురా, అటు సైడ్ పోయి ఆటో ఇట్లా ఎక్కిపో అన్న అంటే అవతలకి వెళ్ళి ఇప్పుడే బండి ఇంతసేపు బాగానే వచ్చింది. ఖమ్మం వైరా నుంచి వెళ్ళి ఇక్కడ దాకా ఇక్కడికి వచ్చి అన్నకి ఇచ్చి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు పోయినాం కథం. జాయింట్ రాడ్ పటేల్ అన్నది ఇరిగిపోయింది. నాలుగు నట్లు అయితే మొత్తానికి ఇరిగిపోయినాయి. లెఫ్ట్ సైడ్ చిన్న బ్రేక్ వేసి అయితే లెఫ్ట్ కొట్టి పారేసింది. బరాబర్ ఇక్కడనే మన గ్యాస్ బండ్లు అవుతున్నాయి. దానికి అడ్డం అయితే ఆగిన వాళ్ళే అన్న వాళ్ళు ఇట్లా వచ్చి బండ్లు బయటకు వెళ్ళాలి జర దుబ్బుదా పడరు అని ఓ పది మంది పట్టేనే చిన్న లారీ వెనకకు దొబ్బినాం. ఎంటీ బండి కాబట్టి కదిలింది. కరెక్ట్ అక్కడ ఆగింది. కరెక్ట్ ఈ గేట్ మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అందుకే ఓ పది మంది పట్టి దొబ్బిన వాళ్ళని అయితే కొంచెం వెనకకి వచ్చింది. జర వాళ్ళకి కూడా తోవ సేఫ్ ఉన్నది. అప్పుడైతే జర రోడ్ పక్కకే ఆపినాం, ఇబ్బంది ఏం లేకుండా. కొమ్మనైతే పెట్టాలి ఒకటి, ఆకులు కొమ్మ, ఎందుకంటే బండి ట్రబుల్ ఇచ్చిందని అయితే తెలవాలి కదా. తిట్టుకుంటూ పోతారు జనాలు రోడ్డు మీద పెట్టిండు బండి అని. ఒక్కటే సిలిండర్ ఉంది నాయన, సొంత ఇంటికి వేసుకుపోతాడేమో అన్న ఇట్లా. వారికే జ్వరం వచ్చి సాధన అయితే లేదంటే ఇప్పుడు ఇదో పని పెట్టింది. నేను పోదులే కానీ అసలు ఓపిక లేదు, నడిపి నడిపి జ్వరానికి అసలు తట్టుకోలేకపోతాను. తప్పటిగా వండుకుంటూనే నడుతుందని ఇట్లా ఒరిగినా తపేలు అని ఇరిగింది. పెద్దపల్లి దిగైతే ఇక ఇంటికి పోవాలి. మూడు నైట్లు అయితే వేసినాం, ఇంకొక నట్ అయితే పడతలేదు. జర హోలు సెట్ కాలేదు, అది థ్రెడ్డింగ్ పోయింది. జాయింట్ థ్రెడ్డింగ్ అనేది కొంచెం తేడా వచ్చింది. చిన్న సైజు నట్టు అయితే వేయాలన్నా ఇది పంతొమ్మిది నట్లు అయితే పట్టినాయి, పంతొమ్మిది నెంబరు. పదహారు పదిహేడు బోల్ట్ అయితే సెట్ అయిపోతుంది వాళ్ళకు. ఇంతసేపు చిన్న తిప్పలు కాదు, ఫుల్ టైట్ చేసినాం. మళ్ళీ ఒకసారి అయితే లోడ్ అయిన వాళ్ళు చూసుకోమని చెప్పిన అన్నను. ఆ మూడు బోల్డ్ల అయితే ఇక పెద్దపల్లి దాకానైతే ఇక వెళ్ళిపోయి అయితే పెద్దపల్లి మెకానిక్ దగ్గరనైతే చేయించుకొని అయితే పోదామని చెప్పేసి ఇక బయలుదేరదాం అనుకునేసరికి అన్న ఇట్లా ట్రై చేద్దాం ఆగు తమ్ముడు ఒకసారి అని చెప్పి అన్నాడు. అన్న వాళ్ళు ఇక ట్రై అయితే చేస్తున్నాడు అన్న అసలు సాధ్యమైనంత వరకు. కానీ అది మీనింగ్స్ అనేది దెబ్బతిన్నాయి. ఇది జాయింట్ రాడ్ రన్నింగ్లో పోయి దానికి సైడ్కు తాకేసరికి ఆ మీనింగ్స్ అనేది కొంచెం దెబ్బతిన్నాయి. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. ఫ్రెండ్స్, వీడియోని అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ మన సబ్స్క్రైబర్లే తక్కువ మంది చూస్తున్నారు. పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు వ్యూస్ అయితే వస్తున్నాయి.